ఈరోజు చిత్తూరు కార్పొరేషన్ పరిధిలో ఒక మేయరు, డిప్యూటీ మేయరు, పద్దెనిమిది మంది కార్పొరేటర్లు, అంటే మొత్తం ఇరవై మంది కార్పొరేటర్లు తెలుగుదేశంలో చేరడం జరిగింది. ఈరోజు వాళ్ళు వచ్చి కోరింది ఎమ్మెల్యే గారింటి దగ్గర వచ్చి, మేమందరం కూడా తెలుగుదేశంలో చేరతాము, చిత్తూరు టౌన్ డెవలప్మెంట్ కోసం మేమంతా కృషి చేస్తాము, మేమంతా అన్కండిషనల్గా పార్టీలో చేరుతా ఉన్నాము, దయచేసి తెలుగుదేశం పార్టీని చిత్తూరు నియోజకవర్గమే కాకుండా రాష్ట్రం మొత్తం మీద కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో మరి బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టారు. ప్రజలు ఏ పక్కుంటే మేము కూడా అదే విధంగా వస్తామని వాళ్ళు రావడం కూడా జరిగింది. వాళ్ళే క్లియర్గా చెప్పడం జరిగింది. ఈరోజు ఆ ఎక్కడైతే చేరినారో ఇరవై మంది కార్పొరేటర్లు ఏరియాలో చేరారో వాళ్ళకుండే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మొన్న వార్డు ఎలక్షన్లలో కంటెస్ట్ చేసిన నాయకులు కూడా నేను ఒకటే పిలుపునిస్తున్నాను, ఏ విధంగానూ మీరు చేసిన కృషిని, మీరు చేసిన త్యాగాన్ని తెలుగుదేశం పార్టీ మరవదు. రేపు ఏ నామినేషన్లు వచ్చినా కూడా మీకే తొలి ప్రాధాన్యత ఉంటుంది. తప్పకుండా ఎమ్మెల్యే గారితో కూడా దీన్ని డిస్కస్ చేయడం జరిగింది. ఆయన కూడా దాన్ని ఒప్పుకోవడం జరిగింది. పార్టీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే కష్టపడి చేశారో వాళ్ళకే తొలి తొలి ప్రాధాన్యత ఇస్తామని కూడా చిత్తూరు నియోజకవర్గం తరఫున నేను కూడా హామీ ఇస్తున్నాను. ఇది నేను ఒక్కడే కాకుండా చిత్తూరు నియోజకవర్గంలోని నాయకులందరూ కూడా దీన్ని పాటిస్తారు. అందరూ కూడా నేను కూడా వాళ్ళతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. తప్పకుండా దీన్ని పాటిస్తారు. ఇది మరి ఈ కూటమి అభ్యర్థులు ఎవరున్నారో బీజేపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన కానీ అందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని మరి చిత్తూరు పట్టణ డెవలప్మెంట్ కోసం వాళ్ళు వచ్చారు. దానికోసం అన్కండిషనల్గా వాళ్ళు చేర్చుకోవడం జరిగింది. తప్పకుండా మన పార్టీ కార్యకర్తలకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మేమంతా తీసుకుంటామని ఈరోజు ఈ సభాముఖ ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నా.